హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vemula Srinivas Padmashali, founder, Indian Institute of International Digital Marketing. ఈరోజు కంటెంట్ మార్కెటింగ్ సెకండ్ లెసన్ గురించి చెప్పుకుందాం. కంటెంట్ మార్కెటింగ్ అంటే ఏంటి మనం ఆల్రెడీ తెలుసుకున్నాం. కంటెంట్ మార్కెటింగ్ ఎలా చేయాలో తెలుసుకుందాం. సెకండ్ లెసన్లో ఏంటంటే, ఇప్పుడు మీరు ఒక జిమ్ నడుపుతున్నారు అనుకుందాం. ఆ జిమ్ మెంబర్షిప్స్ అమ్మాలి అంటే మంత్లీ మెంబర్షిప్ ఇంత అని, లేకపోతే క్వార్టర్లీ మెంబర్షిప్ ఫీజు ఇంత అని, హాఫ్ ఇయర్లీ ఇంత అని, ఇయర్లీ ఇంత అని మీరు అది కస్టమర్స్కి మెంబర్షిప్ అమ్మితే కనుక మీకు డబ్బులు వస్తాయి. ఆ డబ్బులతోటి మీరు జిమ్ని మెయింటైన్ చేస్తారు, కొంత ప్రాఫిట్ అనేది మీరు తీసుకుంటారు కదా. అది మామూలుగా జరిగే కాన్సెప్ట్. ఇక్కడ కంటెంట్ మార్కెటింగ్లో ఏంటంటే, ఒక ఆరోగ్యకరమైన చిట్కాలు చెప్తూ, మంచి ఆరోగ్యకరమైన వంటకాల గురించి చెప్తూ, ప్లస్ ఆరోగ్యంగా ఉండడానికి చిన్న చిన్న వ్యాయామాలు ఎలా చేసుకోవాలి, 3 నిమిషాలు 5 నిమిషాలు అలాంటి వాటి గురించి చెప్తూ బ్లాగ్ పోస్టులు పెట్టడం కానివ్వండి, యూట్యూబ్లో వీడియోలు పెట్టడం కానివ్వండి, ఆ పెట్టిన వీడియోల్ని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ, ఆ షేర్ చేసిన వాటి ద్వారా జనాల్లోకి వెళ్తూ మీ జిమ్ మీద నమ్మకాన్ని, మీ జిమ్ మీద విశ్వాసాన్ని, మీ జిమ్ మీద పూర్తి అంటే ప్రేమను కలిగిస్తారనమాట మీరు ఇండైరెక్ట్గా. సో ఇలా అవడం వల్ల వాళ్ళు ఏంటంటే మీ జిమ్లో జాయిన్ అవ్వాలన్న కోరిక బలంగా వాళ్ళకి కలుగుతుంది ఒకానొక స్టేజ్కి వెళ్ళేసరికి. సో ఇప్పుడు మీ జిమ్ యొక్క బ్రాండ్ పెరుగుతుంది, అలాగే సోషల్ మీడియాలో మీకు మీ జిమ్కి పేరు వస్తుంది. అలాగే కొన్ని రోజుల తర్వాత అక్కడి నుంచి సోషల్ మీడియాలో నుంచి మీరు ఏదైతే కంటెంట్ని క్రియేట్ చేసి దాన్ని రకరకాల సోషల్ మీడియాలో అంటే Facebook, Instagram, LinkedIn, YouTube, website, blog, ఇట్లా రకరకాలుగా మీరు ఎక్కడైతే మీరు తయారు చేసిన కంటెంట్ని, మీ బిజినెస్ రిలేటెడ్ కంటెంట్ని షేర్ చేస్తూ తద్వారా మీరు ఒక గుర్తింపును పొందుతూ మీది ఒక బ్రాండ్ అవేర్నెస్ క్రియేట్ చేస్తూ తద్వారా ఫ్యూచర్లో మీకు వాళ్ళు కస్టమర్గా మారడానికి మీరు చేసే ప్రక్రియనే కంటెంట్ మార్కెటింగ్ అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇప్పుడు డిజిటల్ మార్కెటింగ్ చేస్తున్నాను. ఈ డిజిటల్ మార్కెటింగ్లో నేను గూగుల్ యాడ్స్ కానీ, ఫేస్బుక్ యాడ్స్ కానీ, ఇన్స్టాగ్రామ్ యాడ్స్ కానీ పెట్టాను అనుకోండి, అది ఎన్ని రోజులైతే యాడ్స్ కంటిన్యూగా చేస్తానో అన్ని రోజులు మాత్రమే అది పనిచేస్తుంది. ఈ కంటెంట్ మార్కెటింగ్ ఏంటంటే ఒక్కసారి బ్రాండ్ క్రియేట్ అయ్యింది అనుకోండి, అంటే కనీసం ఒక్కొక్క సోషల్ మీడియాలో ఒక 5,000 నుంచి 10,000 మంది ఫాలోవర్స్, రియల్ ఫాలోవర్స్ కనుక క్రియేట్ అవుతే ఆటోమేటిక్గా మీకు బిజినెస్కి సంబంధించిన ఎంక్వైరీస్ కనీసం రోజుకి 10 నుంచి ఒక 30 వరకు ఎంక్వైరీస్ వచ్చే అవకాశం ఉంది. దానిలో ఎంత క్లోజ్ అవుతాయి, ఎన్ని క్లోజ్ అవ్వవు అనేది తర్వాత సంగతి పక్కకు పెడితే కనుక, సో ఒక కంటెంట్ని అంటే మీ టార్గెటెడ్ కస్టమర్స్, ఎగ్జాంపుల్ మీరు జిమ్ నడుపుతున్నారు ఇందాక మాట్లాడుకున్నాం కదా, మీ జిమ్కి ఏంటంటే ఓన్లీ 60+, 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకి జిమ్ అనేది మీరు పెట్టారనుకుందాం. అంటే 60 సంవత్సరాల్లో దాటిన వాళ్ళకే మీరు జిమ్ పెట్టి వాళ్ళ ఆరోగ్యం గురించే పనిచేద్దామని ఒక స్పెషలైజేషన్ ఎన్నుకుంటే, సో ఆ టార్గెటెడ్ పీపుల్ ఏ సోషల్ మీడియాలో ఎక్కువ యాక్టివ్గా ఉంటారు, సో వాళ్ళనే టార్గెట్ చేస్తూ మీరు చేస్తారు కదా. సో ఒక టార్గెటెడ్ పీపుల్కి మనం ఒక కంటెంట్ అనేది క్రియేట్ చేసి మన బిజినెస్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్, కంటెంట్ అంటే విషయం అనమాట, ఆ విషయాన్ని క్రియేట్ చేసి ఆ విషయాన్ని మిగతా సోషల్ మీడియాల ద్వారా షేర్ చేస్తూ తద్వారా మనం ఒక బ్రాండ్ ఇమేజ్ని, తద్వారా ఒక నమ్మకాన్ని, తద్వారా ఒక వీళ్ళు ప్రొఫెషనల్ అనే ఒక విషయాన్ని కస్టమర్స్కి డిజిటల్గా మనం చెప్తూ తద్వారా ఫ్యూచర్లో వారి ద్వారా మనం ప్రాఫిట్ పొందడానికి మన బిజినెస్ వాళ్ళు మన ద్వారా అంటే మన దగ్గర నుంచి మన బిజినెస్ సర్వీస్ తీసుకుంటే కనుక మనకు ప్రాఫిట్ వస్తుంది కదా. అది మన అల్టిమేట్ గోల్ అనమాట. దానికోసం ఈ కంటెంట్ మార్కెటింగ్ అనేది ఇలా క్రియేట్ చేయాల్సి ఉంటుంది. Thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. ఒకవేళ నచ్చకపోతే ఎందుకు నచ్చలేదో, ఏం మెరుగుపరచుకోవాలో దయచేసి మమ్మల్ని కామెంట్ ద్వారా మమ్మల్ని బ్లెస్ చేయగలరు. Thank you so much. నమస్తే. నేను మీ Vemula Srinivas Padmashali, founder, Indian Institute of International Digital Marketing. Thank you so much.